Hi friends, welcome back to our channel. ఉద్యోగులకు సంబంధించి ఇప్పుడే అందిన వార్త, ఎన్నో ఏళ్ల మోక్షం ఉద్యోగులకు సంబంధించి కీలక జీవో పైన గుడ్ న్యూస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటంటే వీడియో రూపంలో తెలుస్తాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. దయచేసి లైక్ చేయండి. అదేవిధంగా తోటి మిత్రులందరికీ వాట్సాప్, ట్విట్టర్, టెలిగ్రామ్ గ్రూప్లో షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి. మనకు 317 ఏదైతే జీవో ఉందో దానిపైన నష్టపోయిన ఉద్యోగులకు సంబంధించి తిరిగి స్థానికత ఆధారంగా న్యాయం చేయాలనే అంశంపైన అడ్వకేట్ జనరల్ మంచి లీగల్ ఒపీనియన్ అయితే తీసుకోవాలని కేబినెట్ సబ్ కమిటీ నిర్ణయించిందనమాట. స్థానికత ఏదైతే గ్రూప్ 1 ఒకటి నుంచి ఉద్యోగి సారీ 1 నుంచి 7వ తరగతి వరకు చదివిన జిల్లాల్లోనే పరిగణలోకి తీసుకునే విధ అంశాన్ని ప్రభుత్వం పరిశీలిస్తుంది. ఈ అంశం పైన జేఏడీ అధికారులు అయితే అడ్వకేట్ జనరల్ ఒపీనియన్ అయితే తీసుకొని 317 జీవో పైన ఏర్పాటు చేసిన కేబినెట్ సబ్ కమిటీ అయితే అందజేసింది అనమాట శనివారం. ఇక ముఖ్యంగా ఇందులో కమిటీ చైర్మన్ మంత్రి దామోదర్ రాజనరసింహ కావచ్చు, మంత్రి శ్రీధర్ బాబు, జేఏడీ అధికారులతో కేబినెట్ సబ్ కమిటీ సమావేశమైందనమాట. అన్ని శాఖల అధికారులతో సమావేశం కావాలని మంత్రులు అయితే నిర్ణయించినట్టు తెలుస్తుంది. పోలీస్ శాఖలో కూడా ఇలాంటిది ఒక జీవో అయితే ఉంది మనకు. 46 జీవో వల్ల నష్టపోయిన ఉద్యోగులు న్యాయం చేసే అంశంపైన లీగల్ ఒపీనియన్ కూడా తీసుకుంటున్నారు. తర్వాత అంటే గుడ్ న్యూస్ చెప్పడానికే ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి తర్వాత ఇబ్బందులు రాకూడదు ఇక అని చెప్పేసి మొత్తం మీద అయితే తొలి అడుగు అయితే పడింది. వీరందరికీ కూడా 317 జీవో బాధితులు కావచ్చు, 46 జీవో బాధితులకు సంబంధించి ఇక ఉద్యోగులకు సంబంధించి త్వరలోనే ఒపీనియన్ తీసుకున్నారు కాబట్టి దీనిపైన ఆల్రెడీ నిర్ణయం తీసుకునే ఛాన్స్ ఉంది. మొత్తానికి గుడ్ న్యూస్ అయితే వినిపించబోతున్నారు అనమాట. ముందడుగు అయితే వేశారు ప్రభుత్వం నుంచి. మరిన్ని ఈలోపు ఏ చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే మీరు తెలుసుకోవాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఫాలో అవుతుండండి. Thanks for watching.